సింగిల్ గా రావడానికి మాత్రం ట్రై చేయకండి, ఎవరో ఒకరు హెల్ప్ ఉందనుకోండి ప్రాబ్లం అయితే ఉండదు, ఎక్కాల్సి ఉంటుంది, చాలా చాలా డేంజర్ అనమాట. బట్ మనం అయితే ఈజీగా ట్రై చేయొచ్చు. ఆయన ఏముంటది అన్నది మాత్రం నేను కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తాడైతే దిట్టంగానే ఉంది, నమ్మొచ్చు. నమ్మకంతో దేవుని తలుచుకుని ఎక్కేయడమే. వెనక్కి అయితే మాత్రం చూడకండి, నిజమని నమ్ముతారు, ఇంకొంతమంది అది కట్టుకదని నమ్ముతారు. నిజం ఏంటంటే బురదో గేదెలందరికీ కూడా, అంటే చాలా మందికి తెలివి లేక ఇలాంటి కాదు. ఈ పని ఎక్కడ పడితే కిందకి వెళ్ళిపోతాయి, కిందన ఎవడైనా ఉంటే అడుగు అవుతాయి. చిన్నది అంచు మాత్రం ఉంది, ఆ అంచు మీద నుంచి వెళ్ళాలి. ఆ చిన్న రాయిని తీసుకొచ్చి ఆ రాయి దేవుడు అన్నా సరే నమ్మేస్తారు. గుచ్చుకుపోతున్నారా బాబు? Hi guys, welcome to the Vizag expert channel. So ఈరోజు మనం ఎక్కడికెక్కడికో వెళ్ళి trekking చేస్తాం కదా, అదే trekking ని మనం వైజాగ్లో దగ్గరలో ఉన్న ఒక టెంపుల్ దగ్గర trekking చేయొచ్చు అని మీకు ఎంతమందికి తెలుసు? సో ఈ trekking వచ్చేసి అనపర్తి లైక్ సబ్బవరం దగ్గరలో bhubaneswari amma temple దగ్గర ఈ trekking అయితే ఉంటుంది. సో పైన ఏముంది అనే క్యూరియాసిటీని పక్కన పెడితే ఆ క్యూరియాసిటీ వల్లే మేమైతే ఇక్కడ దాకా వచ్చాం. పైన ఏముంది అనేది ఈ రోజు మీకైతే ఒక సోర్స్ నుంచి డెస్టినేషన్ వరకు వెళ్ళి మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో పైన కొంతమంది భక్తులు ఒకలాగా, ఇంకొంతమంది ఒకలాగా చెప్పే ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ అయితే పైన ఉంది. అది మనం ఒకసారి చూద్దాం, విందాం, తెలుసుకుందాం. ఎంతమందికి అది నమ్మొచ్చు, నమ్మకూడదు అనే విషయాలు కూడా మనం వెళ్తూ మాట్లాడుకుందాం ప్రతిదీ కూడా. సో ప్రజెంట్ అయితే నేను bhubaneswari amma temple దగ్గర ఉన్నాను. ఇది 45 రోజులకు ఒకసారి మాత్రమే తెరవబడే గుడి. సో ఆల్రెడీ తెరిచారు మొన్న, మళ్ళీ క్లోజ్ చేశారు. మళ్ళీ అదే టెంపుల్ని 45 రోజుల తర్వాత ఓపెన్ చేస్తారు. అంటే 8 రోజులు మాత్రమే సంవత్సరానికి ఓపెన్ చేయబడి దర్శనమిచ్చే తల్లి దగ్గర ప్రజెంట్ అయితే మనం ఉన్నాం. సో పైకి వెళ్దాం, పైన ఏముంటుంది అనేది మీకు నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తూనే నేను అది చూపించడానికి అయితే మీకు ట్రై చేస్తాను. సో ఈ trekking చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో గైస్ ఇప్పుడు చూడడానికి వెళ్తున్నాం, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఏదైతే మనకి దుర్గా తల్లి గుడిస ఉందో ఆ గుడిసె పక్క నుంచి మనకు రూట్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. స్టెప్స్ ఎక్కి పైకి వచ్చిన తర్వాత మనం ఈ దారి వెంట మనం వెళ్ళాలి. సో ఫాలో అయిపోండి. పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు మాత్రం డెఫినెట్ గా రావడానికి అయితే మాత్రం ట్రై చేయొద్దు. ఎందుకంటే ఈ పైకి వెళ్ళిన తర్వాత మనం తాళ్ళు అవి ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో కొంచెం డిఫికల్ట్ గానే ఉంటది. కుర్రోళ్ళ లాంటి వాళ్ళు అయితే ఎక్కియచ్చు. సింగిల్ గా రావడానికి మాత్రం ట్రై చేయకండి, ఎవరో ఒకరు హెల్ప్ ఉందనుకోండి ప్రాబ్లం అయితే ఉండదు నాకు తెలిసినంత వరకు.
చూసారుగా, ఈ తాడైతే ఉంటది, రోపు. సో ఇలా ఎక్కాల్సి ఉంటది, చాలా చాలా డేంజర్ అనమాట. బట్ మనం అయితే ఈజీగా ట్రై చేయొచ్చు. కుర్రాళ్ళు లాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఈజీగానే ట్రై చేయొచ్చు. కానీ trekking అయితే చాలా బాగుంటది, మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. పైన ఏముంటది అన్నది మాత్రం నేను కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గైస్ చూస్తున్నారు కదా, తాడైతే దిట్టంగానే ఉంది, నమ్మొచ్చు. నమ్మకంతో దేవుని తలుచుకొని ఎక్కేయడమే. వెనక్కి అయితే మాత్రం చూడకండి, నీట్గా. అమ్మయ్యా, చూస్తున్నారు కదా గైస్, నీట్గా తాడు పట్టుకొని మనం trekking చేసుకోవచ్చు. తాడు ఏం తెగిపోతే నాకేం సంబంధం ఉండదు, కానీ మంచి trekking లాగే ఉంది. చూసారు కదా గైస్. సో ప్రెసెంట్ ఏంటంటే ఇప్పుడు మనం వెళ్ళబోయే కొండ పైన ఏదైతే ఉందో కొంతమంది నిజమని నమ్ముతారు, ఇంకొంతమంది అది కట్టుకదని నమ్ముతారు. నిజం ఏంటంటే అసలు నిజాన్ని నిజం అని నమ్మేది ఏంటి అంటే, సో లక్ష్మీ నరసింహస్వామి ఐడియా ఉన్నాడు కదా. సో లక్ష్మీ నరసింహస్వామి బొటన వేలు ఏదైతే ఉందో ఆ బొటని వేలు పైన ఉంటది. ఆ బొటన వేలు కాలానుసారం ఏమైందంటే చిన్న బొటన వేలు కాస్త పెద్దగా మారి అదొక చిన్న కుండీలా తయారయ్యి అందులో వాటర్ ఉంటది అని చెప్పేసి చాలా మంది నమ్మకం. సో పైన అయితే నిజంగానే అది ఉంటది. ఓకే, ఒక చిన్న కన్నలా ఉంటది, అందులో వాటర్ అయితే ఉంటది. మెయిన్ ఏంటంటే ఈ వాటర్ ఎప్పటికీ ఎండిపోదు అనమాట. ఎంత ఎండ వచ్చినా ఏమొచ్చినా, ఎందుకంటే ఒక కొండ మీద ఒక కుండీలా ఉండి అందులో వాటర్ ఉంటే ఎండిపోతుంది, ఓకే, ఎండకి. బట్ ఇక్కడ ఏంటంటే అది ఎండదు. సో దీన్ని ఏమంటారంటే భక్తులు విపరీతంగా నమ్మి సో దీన్ని అయితే నిజమే, ఇది నిజంగా జరిగింది అని అనుకుంటారు. ఇంకొక వైపు ఆలోచిస్తే ఏమనుకుంటారంటే, ఇంకొక వైపు లక్ష్మీ నరసింహస్వామి అనే ఒక అంటే ఒక దేవుడు ఇక్కడికి రాలేదు, ఏ గ్రంథంలోనూ కూడా లేదు, బొటనవేలు ఎందుకు పడుతుంది, బొటనవేలుతో పాటు మిగతా మనకి పాదం అంతా పడుతుంది కదా, అదొకటే పడ్డానికి రీజన్ ఏంటి, అదంతా అబద్ధం, కట్టు కదా. ఇక్కడ ఆదివాసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మనుగడ కోసం వాళ్ళు తీసుకున్న ఒక చిన్న కుండీ అది, సో అందులో వాటర్ ఉంటది అని చెప్పేసి కొంతమంది నమ్ముతారు. ఇందులో మీరేం నమ్ముతున్నారు అన్నది మీకేం అర్థమైంది? సో ఇది నిజమా అబద్ధమా ఇవేమి కూడా నాకు కూడా తెలీదు. బట్ ఒకరైతే నమ్ముతున్నారు, ఇంకొకరైతే నమ్మరు. సో మన ప్రాస్పెక్టివ్ ఏంటి అనేది మనం చూసిన తర్వాత మనం ఏవైతే డిసైడ్ అవుదాం. సో ఇప్పుడు మీరు నాతో పాటు వస్తున్నారు కాబట్టి అక్కడ చూసిన తర్వాత ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత మీకే ఒక ఆలోచన అయితే వస్తుంది. దాని తర్వాత మిగతాది మనం మాట్లాడుకోవచ్చు. సో సగం దూరం కూడా ఇంకా మనం రాలేదు, రిమైనింగ్ ఎక్కేద్దాం.
మనం ఎక్కడికి వెళ్ళినా, మీరు తిరుపతి కొండలా ఉండండి, సింహాచలం కొండలా ఉండండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఇవి మాత్రం తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే ఎవడో ఒకడు ఒక పుగారు పెడతాడు అంతే. మీరు రాళ్ళు పైన రాళ్ళు పెట్టండి, ఇల్లు పైన ఇల్లు కట్టేస్తారు అంటారు అంతే. చాలా మందికి తెలివి లేక ఇలాంటివి కడతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం పైకి వెళ్తున్నాం, వెళ్ళినప్పుడు తాడు తగిలి ఇన్ కేసు ఈ రాళ్ళు ఏవైతే ఇలా పెట్టారో ఇవి కానీ పడితే పరిస్థితి ఏంటి? చిన్నపిల్లలు ఎక్కుతారు, అలాంటి వాళ్ళు ఎక్కుతున్నప్పుడు ఇవి పడితే పరిస్థితి ఏంటి ఆలోచించరు. ఇంక్లూడింగ్ ఇలాంటివి కొన్ని జరుగుతాయి. ఏంటంటే ఇప్పుడు చూడండి, కిందంతా కూడా చాలా లోతుగా ఉంటుంది. వర్షం పండి గట్టిగా గాలేస్తే ఇవి పడిపోతాయి. ఈ పడి ఎక్కడ పడతాయి? కిందకి వెళ్ళిపోతాయి. కిందన ఎవడైనా ఉంటే అడుగు తగులుతాయి. ఇవి ఆలోచించరు, నాకు ఇల్లు కావాలి, ఇల్లు కట్టేయాలి. మొన్న రామతీర్థం వెళ్ళినప్పుడు అయితే ఒకడు 11 అంతస్తులు కట్టేశాడు. మరి అది నిజంగా కట్టాడు లేదో తెలియదు, కానీ నమ్మకం. దయచేసి మీరు మాత్రం ఇలాంటి చేయకండి, ఇది కరెక్ట్ కాదు. వీటి వల్ల యూజ్ ఏ ఉండదు. ఏం నమ్మకం ఏంటో. ఇంకొక విషయం ఏంటంటే చెప్పులు కానీ బూట్లు కానీ వేసుకునే ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే ఈ కొండ మీదకి చెప్పులు బూట్లు వేసుకొని రావడం నిషిద్ధం అనమాట. సో కింద ఆపేస్తారు. సో ఖచ్చితంగా రాళ్ళు గుచ్చుకుంటే అవన్నీ నీట్గా చూసుకొని వచ్చేయడమే. అమ్మ ప్రస్తుతానికైతే సగం దూరం అయితే ఎక్కాం, ఇంకా సగం ఉంది. సో ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మీకు చెప్పాను నేను, కొంతమంది నమ్ముతారు కొంతమంది నమ్మరు అని చెప్పేసి. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు నమ్మిన వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చాలా వరకు నమ్ముతారు, ఇంకొంతమంది నమ్మరు. ఆ నమ్మే అన్న నన్ను అడుగుతున్నావా?
సరే, నువ్వు నమ్ముతున్నావు లేదా? నిన్నే అడుగుతున్నాను.
సరే, నేను పైకి వెళ్ళిన తర్వాత డెఫినెట్గా చెప్తాను. ఈలోగా కొబ్బరికి ఎందుకు కొడతారు చెప్పు ముందు,
ఏమో నాకు తెలియదు, నన్ను
ఇన్వాల్వ్ చేయొద్దు. చూసారా, కొబ్బరికాయ ఎందుకు కొడతారో బేసిక్ క్వశ్చన్స్ మాత్రం ఆన్సర్ తెలియదు. ఇట్లా అన్ని తెలుసుకోవాలి. సో పైకి వెళ్ళిన తర్వాత డెఫినెట్గా అయితే మనం ఆన్సర్ చేసుకుందాం. ఈలోపు కొబ్బరికాయ ఎందుకు కొడతారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పైకి వచ్చిన తర్వాత ఈ చెట్టు అయితే కనిపించింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఈ చెట్టు చూడండి ఒకసారి. ఈ పళ్ళు బయట అయితే చాలా వరకు అమ్ముతారు. చిన్నప్పుడు చాలా ఎక్కువ కనిపించేవి ఈ పళ్ళు అనేవి, బట్ ఇప్పుడు చాలా తక్కువ. సో చూడండి, ఈత పళ్ళు అనుకుంటా, అంటే అలాంటివి బ్లాక్ వే. సో చాలా బాగుంటాయి.
మీరు వస్తే చెట్టు తెంపుకొని పండుగ చేసుకోండి. బాగుందా? సో ఇంకొక విషయం ఏంటంటే, ఇంత పైకి ఎవడెక్కి చూస్తానండి బాబు, నాకు అర్థం కాదు అసలు. ఈ పైకి అంటే ఇది ఎవడో పెట్టాడు బాగానే ఉంది, ఎలా వస్తారో తెలియదు. ఆ బొక్కలు ఎతికేస్తారు, ఈ బొక్క ఎతికేస్తారు, ఏదో కన్నం అయితే దొరుకుతుంది, ఆ కన్నానికి భక్తి అని రూపం పెడతారు. నిజంగా హైలైట్. కానీ ఫస్ట్ వచ్చినోడికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అంతే. ఇంకెంత దూరం ఉందో తెలియట్లేదు, కానీ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి మాత్రం చాలా బాగుంటది. ఎందుకంటే పైన ఏముంటది అన్న ఒక క్యూరియాసిటీతో అయితే మీరు పైకి రావచ్చు డెఫినెట్గా చూడడానికి. మన సబ్బవరంలో ఇలాంటిది ఉండడం, మన వైజాగ్లో ఇలాంటిది ఉండడం హైలైట్ అసలు. కానీ చాలా మందికి తెలియదు, ఇంక్లూడింగ్ మేము కూడా 28 ఇయర్స్ నుంచి మేము అనకాపల్లిలో ఉంటాం, కానీ నాకైతే నిజంగా తెలియదు. మొన్న రీసెంట్గా ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత నాకు చెప్పారు ఒక పంతులు, పైకి వెళ్ళండి, ఒక బాగుంటుంది, మంచి ప్లేస్ ఉంది, మంచి థింగ్ ఉంది, మీరు చూడాలి అని చెప్పి నాకు చెప్పడం, నేను మళ్ళీ రావడం, దీని గురించి తెలుసుకోవడం, ఇప్పుడు ఎక్కడం. డెఫినెట్గా నెక్స్ట్ వీక్ అయితే ప్లాన్ చేసుకోండి. కార్తీక మాసం వస్తుంది, ఇంక మీ ఇష్టం, చెలరేగిపోవచ్చు. వర్షాల్లో మాత్రం రాకండి అయ్యా. వర్షాల్లో కానీ వచ్చామా పొరపాటున క్లైమేట్ బాగోలేకపోయినా సరే ఎవరు కూడా ఎక్కొద్దు, క్లిమ్ చేయొద్దు, ఎందుకంటే చాలా డేంజర్. జారిందంటే పోతాం ఇంకంతే. ఇదన్నీ మొత్తం అంతా ఇదంతా ఫారెస్ట్ ఏరియాలో ఉంటది. చాలా ఘోరంగా ఉంది పైన, ఇంకా ఎక్కాలి పైకి. నాకు తెలిసినంత వరకు ఒక 1500 మీటర్స్ అయితే కింద నుంచి ఉండే అవకాశం అయితే ఉంది. సో చూసుకొని జాగ్రత్తగా ఎక్కేయండి. మధ్యలోకి వచ్చి నేను ఎక్కడ బాబా నేను కిందకి వెళ్ళిపోతాను అన్న మాత్రం ఎవరు రావద్దు. గుచ్చుకుపోతున్నాయి నాయన బాబాయ్. పైన ఉండేది నిజం అనిపిస్తుందా, అబద్ధం అనిపిస్తుందా? అంతేనంటవా? సరే చూసేద్దాం.
డిస్క్రిప్షన్లో అయితే డెఫినెట్గా Location ఇస్తాను, ట్రై చేసుకుని వచ్చేయండి. థర్డ్ అయితే అయిపోయింది, కానీ ఇంకా పైకి వెళ్ళాలి, చూద్దాం. ఫాలో ఉండరు బాబా. అక్కడ ఏ స్వరంగం ఉంది, అందులో ఏముంటుంది ఏంటో నాకు తెలియదు, బట్ చూసేద్దాం. ఇక్కడైతే తాడు లేదు, చాలా జాగ్రత్తగా రావాలి. అక్కడితో అయితే తాడు ఎండింగ్ అయిపోయింది, బట్ ఇక్కడ ఏదో గుహ ఉంది, చూసేద్దాం. ఓకే, ఏం లేదు ఇక్కడ గుహలో కూడా. చూస్తున్నారుగా, ఇదే గుహ, ఇక్కడ ఏం లేదు, బట్ ఇక్కడ ఏదో గమనం ఏముంది చూస్తున్నారుగా, ఇదే గుహ. ఏ గుహ తెలియదు. ఇంకా పైకి ఏమైనా ఉందా అంటే చాలా ఎక్కువచ్చు, కానీ పడ్డామంటే మాత్రం కష్టమైపోద్ది. సో ప్రస్తుతానికి మనం ఇది ఎక్కడైతే ఉందో, ఏదైతే వాళ్ళు చెప్పారో ఆ బొటని వేలు అక్కడికైతే వెళ్దాం. ఇది చాలా అంచు మీద మాత్రమే ఉంది. ఇంకొంచెం కిందకు రా. చూడండి, అది ఏదైతే ఉందో అది చూడడానికి మాత్రం ఎవరైనా భయపడితే, ఇక చూడండి చిన్నది అంచు మాత్రమే ఉంది. ఈ అంచు మీద నుంచి వెళ్ళాలి. ఎవరైనా భయపడితే మాత్రం చూసుకోండి రాకుండా. ఉంది గాయస్, మనం అయితే వచ్చేసాం, బట్ కిందకి వెళ్ళాలి. ఇంకొంచెం చిన్నది, ముందుకు వెళ్తే చాలు. కానీ చూడండి ప్లేస్ ఏముందంటే హైలైట్ అంతే. ఈ టైంలో వర్షం పడాలి, పరిగెట్టడమే ఇంకా నాన్ స్టాప్ రన్నింగ్ ఉంటుందా. కొంచెం ముందుకు వెళ్దాం, చూసుకో బ్యాగ్లో. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి రూ. ఓకే, తేనె పుట్లు చాలా ఎక్కువ ఉంటాయి. ఏదైనా సరే జరగరాని జరిగిందంటే పరిగెట్టకండి, అక్కడ ఆగిపోయి కింద పడుకుని పోండి దయచేసి, ఓకేనా? ఎందుకంటే పరిగెట్టారంటే మాత్రం డెఫినెట్గా చూడండి ఒకసారి ఎంత షార్ప్గా ఉందో, దగ్గరైతే అంతే నీట్గా.
చూస్తున్నారు కదా, ఏదైతే ఉందో ఇదే లక్ష్మీ నరసింహస్వామి బొటనవేలు. అంటే బొటనవేలు అంటే బొటనవేలు కాదు, ఒకసారి చెప్పింది వినండి కరెక్ట్గానా. సో లక్ష్మీ నరసింహస్వామి బొటనవేలు ముద్ర ఇక్కడ ఉండేదంట. సో అది అలా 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 సంవత్సరాలు సంవత్సరాలు దాటిపోయేసరికి ఇంత పెద్దది అయిపోయింది. ఇందులో వాటర్ ఎప్పటికీ ఎండదు. సో వాళ్ళు చెప్పేదే మనం చెప్తాం అనమాట. సో ఇప్పుడు అంటే చాలా మంది అనే క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత బొటనవేలు ఎందుకు పడుతుంది, అయితే ఒక పాదం పడాలి, లేదు అనుకుంటే రెండు పాదాలే పడతాయి. అసలు లక్ష్మీ నరసింహస్వామి ఇలాంటి కొండల మీదకి వచ్చినట్టు ఏ గ్రంథంలోనూ లేదు, ఏ బుక్లోనూ లేదు అని చెప్పేసి కొంతమంది తీసి పారేస్తున్నారు. సో నాకు కూడా అలాగే అనిపిస్తుంది. మహా అయితే ఇది ఆదివాసీలు ఇష్టంతో చేసుకున్న, అంటే లైక్ మనకి బావులు ఎలాగో వాళ్ళకి తొట్లిలాగా అనమాట. నేనైతే అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. భక్తితో చూసిన వాళ్ళకి భక్తి, లేని వాళ్ళకి నార్మల్గా ఒక ఇంత కొండపైన మాత్రం ఇలా ఉండడం మాత్రం ఒక అద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే ఏదైనా సరే కొండపైన అంటే ఆ ఎండకే నిండిపోతాయి, కానీ ఎండకున్న ఇలా ఉందంటే హైలైట్. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు మనం టెస్ట్ చేద్దాం ఒకసారి లోపల ఎంత లోతుంది ఏంటి అన్నది. ఎవరో టెస్ట్ చేయలేదు నాకు తెలిసినంత వరకు. మనం టెస్ట్ చేసి చూద్దాం, ఒక రాయి కట్టి ఎంత లోతు ఉంటుందో తెలుసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఊరికి వెళ్తే మనం జారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని తెలుస్తా. అంటే మనం భక్తితో ఏదైనా చేస్తే చాలా వరకు వాళ్ళు ఫీల్ అవ్వచ్చు మేబీ. అంటే ఏ మంచిదే కదా, నమ్మితే ప్రాబ్లం ఏముంటుంది అంటారు. ఇలాంటివి చూసి చాలా మంది ఏమంటారు అంటే ఒక చిన్న రాయిని తీసుకొచ్చి ఆ రాయి దేవుడు అన్నా సరే నమ్మేస్తే వాటికి మనం చాలా దూరంగా ఉండాలి. ఒకసారి ఎంత లోతుందో మనం ఒకసారి ట్రై చేద్దాం చూసి వేసి కొంచెం ముందుకెళ్తా. సి గైస్, నేనైతే రాయి అయిపోతున్నాను. అంటే ఏం లేదు, ఇది ఎంత లోతుందో అని తెలుసుకోవడానికి మాత్రమే, ఇంకంతకు మించి ఏ ప్రయత్నం లేదు. చూసారు గైస్, ఎంత లోతు ఉంది. ఒకసారి మిడిల్ వేసి చూద్దాం. గైస్, ఇప్పుడు నేను మిడిల్లోకి అయితే విసిరిపోతున్నాను. ఒకసారి ఈ రాయితో మనం ఎంత లోతుంది అన్నది చూద్దాం. ఓకే, సో ఇంత లోతు అయితే కనిపిస్తుంది ఇప్పుడు ప్రెజెంట్. చూసారు కదా, ఈ థ్రెడ్ అయితే ఎంత ఉందో అంత లోతు అయితే ఉంది.
చూడండి గైస్, చాలా మంది ఇంత దూరం వచ్చిన తర్వాత కొంతమంది వాటర్ బాటిల్స్ లో అయితే నీళ్ళు పట్టుకెళ్తారు, లైక్ ఇంట్లో జల్లుకోవడం వాటికి. సో నాకైతే ఇవి నమ్మకం లేదు, కానీ మా మమ్మీ అయితే డెఫినెట్ గా తెమ్మన్నది, అందుకు మాత్రమే తీసుకెళ్తున్నా. అమ్మయ్య, మొత్తానికి చూసాం కదా గైస్. సో trekking కి బాగుంటది. పైకి వచ్చిన తర్వాత ఇలా ఒక ప్రదేశాన్ని మనం చూడడం, దాని గురించి తెలుసుకోవడం, దాని గురించి నేర్చుకోవడం, ఇంకొకరికి చెప్పడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నాకైతే ఏమనిపిస్తుంది అంటే అది కట్టు కథలాగే అనిపిస్తుంది. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, నా నమ్మకం అయితే ఇది. ఎంత దూరం వచ్చి ఒక బటన్ వేలు మాత్రమే పడ్డం అనేది it's not a correct, అంటే కరెక్ట్ కాదేమో అని నాకు అనిపించింది. అండ్ అది ఒక్కటే ఒక పాదం అన్నా ఎవరైనా నమ్ముతారేమో, బొట్టన వేలు అని చెప్తున్నారు. సో మళ్ళీ ఓకే, వాటర్ ఎండిపోదు, దానికి ఏదైనా రీజన్ అయ్యి ఉండొచ్చు. బట్ వన్ థింగ్, మన హిందూ సాంప్రదాయాలు చాలా గొప్పవి. మనం ఏదైనా ఒకసారి భక్తితో నమ్మేమంటే మాత్రం అది నమ్మి తీరుతాం అంతే. సో అలాగే దీన్ని కూడా నమ్మే వాళ్ళు నమ్మండి, నమ్మలేని వాళ్ళు వదిలేయండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఈ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో, ఇప్పుడు మీరు చూసిన ఈ ఎక్స్పీరియన్స్ ఎక్స్ట్రాడినరీ ఎక్స్పీరియన్స్. మనం ఎక్కడికో వెళ్ళి క్లైంబింగ్ చేయాల్సిన అవసరం అయితే లేదు, trekking చేయాల్సిన అవసరం అయితే లేదు. మన దగ్గరలో ఉన్న ఇలాంటి కొండల్ని మీరు trekking అయితే చేయండి, the best experience అవుతుంది. మహా అయితే ఒక 2 అవర్స్ ఎక్కేస్తాం. అలాగే దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాలి, ఎందుకంటే వర్షాలు పడే టైంలో మాత్రం దయచేసి ఎవరు రా. ఎక్కడ ఎలా అయితే ఉందో దిగడం కూడా అలాగే ఉంటుంది. రోస్టింగ్ మామూలుగా ఉండదు, చేస్తారండి. గుచ్చుకుపోతున్నారా బాబు. సో గైస్ ఏంటంటే దరిద్రం, వర్షం పడేలా ఉంది, చినుకులు కూడా పడుతున్నాయి. మా భయం మాకు ఉంది ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. బట్ పెద్ద వర్షం అయితే పడేలా కనిపించట్లేదు. బట్ ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అయ్యాయి అనమాట. కానీ ఎక్కుతున్నప్పుడు పెద్దగా గుచ్చుకున్నట్టు ఏం అనిపించలేదు, కానీ దిగుతున్నప్పుడు మాత్రం చాలా ఘోరంగా ఉంది పరిస్థితి, గుచ్చుకుంటున్నాయి. బట్ it's okay, కానీ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. వచ్చేయండి, చూసేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చూడండి మా వాడు ముందే దిగేస్తుండు, పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుండు. ఎందుకు అనుకుంటున్నారా, కింద బైక్ వేసి వదిలేసాడు పాపం. బైక్ అని పట్టుకెళ్ళిపోతే ఇంకేం లేదు, మాకు అయిపోయినట్టే. అబ్బా!
కంప్లీట్ సమాప్త అయిపోయింది. trekking అయితే హ్యాపీగా అయిపోయింది. చిన్న చిన్నవి తగిలే గుచ్చుకునే రాళ్ళు నార్మల్ కాదు, జాగ్రత్తగా వెళ్ళండి మీరు కూడా. ఇంకొకటి ఏంటంటే ఇది చిన్న trekking మాత్రమే, ఇది ఎగ్జాంపుల్కి మేమైతే ఇక్కడికి వచ్చి చూపించడం. నెక్స్ట్ వీక్ అతి పెద్ద trekking చేయబోతున్నాం. అది నాకు తెలిసినంత వరకు ఇప్పుడు వచ్చి ఎవడూ చేయలేదు. ఫస్ట్ టైం ఇన్ యూట్యూబ్ మేమే చేయబోతున్నాం. ఒక మిస్టీరియస్ ఒక విలేజ్ని మేము బయట పెట్టబోతున్నాం ఆ రోజు. స్టేచ్యూన్, డెఫినెట్గా వైజాగ్ ఎక్స్పర్ట్ ఛానల్లో ఆ వీడియో హైలైట్ అవ్వబోతుంది. అందరూ కూడా ఆ వీడియో గురించి అయితే వెయిట్ చేయండి. చాలా చాలా ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుంది. మీరు పిక్నిక్ ఎక్కడికి వెళ్దామా ఎక్కడికి వెళ్దామా అనుకుంటారు కదా, ఈసారి ఆ ప్లేస్ అయితే మాత్రం స్టఫ్ 100% ఉండబోతుంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలుంటే విదేశాల్లో కూడా ఉంటే పంపించి సబ్స్క్రైబ్ చేయించండి. Thank you, thank you, thank you.
దేవుడి దేవుడు trekking అయితే అయిపోయింది. బండి తాళాలు ఉంటాయని డౌట్ వచ్చింది, బట్ ఉన్నాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, ఎందుకంటే అలా వదిలేసాం అనమాట. సో bhubaneswari amma temple చాలా పవర్ఫుల్, రండి దర్శించుకోండి.